Hello friends, welcome to my channel. ఈరోజు కూడా ఒక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అయితే స్టోరీలోకి వెళ్దాము. వెంకటాపురం అనే గ్రామం చాలా చిన్న గ్రామం. అందులో రాజయ్య ఇంకా నిర్మలకి పెళ్ళై రెండు నెలలు అవుతుంది. అయితే రాజయ్యకి వాళ్ళ ఊరిలో పని దొరకదు. అయితే వాళ్ళ ఇద్దరు చాలా పేదవాళ్ళు. నిర్మల కూడా చాలా పేద కుటుంబం నుంచి వచ్చింది. అయితే రాజయ్యకు ఎవరు లేరు. ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. అయితే రాజయ్య నిర్మలకి చాలా కష్టంగా ఉంటుంది ఇల్లు గడవడం. అయితే రాజయ్య ఒకరోజు నేను పక్క గ్రామానికి వెళ్ళి అక్కడ ఏదైనా పని దొరుకుతుందేమో అని చూసి వస్తానని చెప్తాడు. అయితే గ్రామం మొత్తం తిరుగుతూ ఉంటాడు. అలా తనకి తెలిసిన వాళ్ళందరికీ పని అడుగుతాడు. అయితే పక్క గ్రామంలో ఉన్న తన స్నేహితు స్నేహితుడి దగ్గరికి వెళ్ళి, నాకు ఇలా పని కావాలిరా, నా భార్యకి నాకు ఇల్లు గడవడం కూడా చాలా కష్టంగా ఉంది అని అంటే, అప్పుడు తన స్నేహితుడు ఏం చేస్తాడంటే, అవునురా పని ఉంది, మా ఊరి జమీందారు దగ్గర ఉంది, అయితే నేను వెళ్ళి నీకు పరిచయం చేస్తాను అని చెప్తాడు. అయితే ఊరు జమీందారు దగ్గరికి ఇంకా వాళ్ళ స్నేహితుడు తీసుకొని వెళ్తాడు. అప్పుడు తను రాజయ్యతో మాట్లాడి, అయితే పని ఉంది, కాకపోతే అది మా పొలంలో ఉంది, నా పొలంలో ఉండి నువ్వు పొలాన్ని చూసుకోవాలి, నాకు ఒక పది ఎకరాల పొలం ఉంది, అయితే నువ్వు అక్కడే ఒక ఇల్లు ఉంటుంది, అందులోనే ఉండి రోజంతా పొలాన్ని చూస్తూ ఉండాలి అని చెప్తాడు. అందుకు రాజయ్య చాలా సంతోషిస్తాడు. ఉండడానికి ఇల్లు కూడా దొరుకుతుంది అంటే అప్పుడు నేను అద్దె కట్టడం కూడా అవసరం లేదు కదా, అప్పుడు నేను నిర్మలని కూడా ఇక్కడికి తీసుకొచ్చుకొని ఉండొచ్చు, ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చు అని అనుకుంటాడు. అప్పుడు రాజయ్య చాలా సంతోషం, మేము వచ్చేస్తాం ఇక్కడికి అని పనికి ఒప్పుకుంటాడు. అప్పుడు రాజయ్య ఇంటికి చాలా సంతోషంగా వెళ్ళి, నిర్మల నాకు పని దొరికింది, అయితే మనం ఇక్కడ నుంచి సామాన్లన్నీ సర్దుకొని పక్క ఊరికి వెళ్ళాలి, జమీందారు దగ్గర వచ్చింది నాకు పని అని చాలా సంతోషంగా చెప్తాడు. ఆ మాట విన్న నిర్మల చాలా సంతోషిస్తుంది. అయితే వాళ్ళు వాళ్ళ సామాన్లన్నీ సర్దుకొని పక్క ఊరికి బయలుదేరుతారు. అయితే వాళ్ళు అలా ఊరి మధ్యలో నుంచి నడుచుకుంటూ వెళ్తుండగా ఒక అతను, నువ్వేనా బాబు జమీందారి పొలంలో పనికి చేరావంట కదా అని అడుగుతాడు. అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి బాబు, అక్కడ మీరు ఒంటరిగా ఉండవలసి వస్తుంది, ఎందుకంటే ఇక్కడ మా ఇళ్ళన్నీ చాలా దూరంగా ఉంటాయి కదా, ఇప్పుడు నీ భార్యతో కూడా ఉండబోతున్నావు, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని అంటే అప్పుడు రాజయ్య సరే అండి అంటాడు. అయితే నిర్మల అప్పుడు అడుగుతుంది, ఏంటండి ఊరు ఊరు మధ్య ఊరిలో ఉంది అనుకున్నాను, కానీ నాకు చాలా భయమేస్తుంది. అలా ఒంటరిగా ఎప్పుడూ లేను నేను. అయితే ఊరు చివరన అంటున్నారు, నాకు ఉండగలనా అని భయమేస్తుంది అని అంటే అప్పుడు రాజయ్య, కాదు, నేను కూడా నీతో పాటు ఉంటాను కదా, ఎందుకంత భయం, ఒక్కసారి ఆలోచించు నువ్వే. ఇక్కడ ఊరిలో ఉండాలంటే అద్దె కట్టాలి, కానీ అక్కడ అద్దె కట్టే అవసరమే లేదు, చేతి నిండా పని ఉంటుంది, ఇంకా అద్దె కట్టే అవసరం లేకుండా మనం సంతోషంగా ఉండొచ్చు, నువ్వు ఒక్కసారి ఆలోచించు అని అంటాడు. అందుకు నిర్మల కూడా సరేలే ఇంకా అని ఒప్పుకుంటుంది. అప్పుడు ఇద్దరు అలా నడుచుకుంటూ వెళ్తుండగా ఊరి కొంచెం దాటిన తర్వాత పొలాలు ఉంటాయి. పొలాల మధ్యలోకి వెళ్ళేసరికి ఒక చిన్న ఇల్లు ఉంటుంది. చిన్న ఇల్లే కానీ చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది, చాలా నీట్గా కూడా ఉంటుంది. అయితే నిర్మలకి కూడా ఆ వాతావరణం అంతా బాగా నచ్చుతుంది. ఇంట్లోకి వెళ్ళి మొత్తం ఇల్లంతా శుభ్రం చేస్తుంది. అయితే ఇంకా రాత్రికి సరుకులు అన్నీ తీసుకొని వస్తాడు రాజయ్య. అప్పుడు తను వంట చేయడం ప్రారంభిస్తుంది. అయితే నైటుకి ఇంకా అక్కడే ఇంటి ముందు వంట చేస్తుంది. అలా ఇద్దరు ఇంకా పాత మంచం అక్కడ బయట వేసుకుని ఇంకా రాజయ్య కూర్చొని అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇంకా నిర్మల వంట చేస్తుంది. ఇద్దరు కలిసి భోజనం చేసి రాత్రి పడుకుంటారు. ఇంకా ఉదయమే ఇంకా జమీందారు ఇంటికి వస్తాడు. ఇంటికి రావడంతో ఇంకా రాజయ్య ఆ జమీందారు కూర్చోండి అనేసి ఇంకా తను గౌరవంగా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు జమీందారు గారు, ఇక్కడ మీకు అంతా బాగానే ఉందా చెప్పండి, ఏమైనా మీకు ఏమైనా అనిపించిందా, రాత్రి మంచిగానే ఉందా అంతా అనేసి మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు రాజయ్య నిర్మల, లేదు అంతా బాగానే ఉంది, బాగానే ఉన్నాం మేము అని అంటాడు. అయితే మీకు ఏమైనా ఇబ్బందికర పరిస్థితులు వచ్చినప్పుడు నాకు చెప్పండి అనేసి జమీందారు గారు మాట్లాడతారు. అయితే మీరు మొదటిసారి వచ్చారు కదా ఇక్కడికి, అందుకనే మీకోసం నేను నాటుకోడి తీసుకొని వచ్చాను అనేసి ఇంకా రాజయ్యకి ఇచ్చి ఇంకా నిర్మలని చూసి, అమ్మ నువ్వు కూడా నాకు కూతురులాగానే ఇక్కడ సంతోషంగా ఉండొచ్చు, మీకు ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు, ఏమైనా అలా అనిపిస్తే మాత్రం నాకు మీరు చెప్పుకోవచ్చు అని చెప్పేసి తను వెళ్ళిపోతాడు. అప్పుడు రాజయ్య నిర్మల ఇద్దరు చాలా సంతోషిస్తారు. అలా ఒక జమీందారు గారు రావడం, ఇంకా వాళ్ళతో అలా ప్రేమగా మాట్లాడడం చూసి తనకి ఇంత కూడా మనం పని వాళ్ళము అని భావన కూడా లేకుండా మనతో ఎంత బాగా మాట్లాడారు అనేసి ఇద్దరు చాలా సంతోషిస్తారు. ఇంకా రాజయ్య కూడా తన పొద్దున్న లేచి తన పనులన్నీ చూసుకుంటూ ఉంటాడు. నిర్మల ఇంట్లో పనులన్నీ చూసుకుంటూ ఉంటుంది. అయితే ఇంకా రాజయ్య గురించి చెప్పాలంటే చాలా మంచివాడు. కాకపోతే తనకేంటంటే చాలా తొందరగా కోపం వస్తుంది. అయితే చిన్న చిన్న విషయాలకి కూడా నిర్మల మీద చాలా అరుస్తూ ఉండేవాడు. కాకపోతే ఇంకా నిర్మల తన మీద ఉన్న ప్రేమతోని ఇంకా తను సర్ది చెప్పేది, ఇంకా గొడవని పెద్దగా కాకుండా చూసేది. అయితే ఇంకా కొద్ది రోజులకి ఇంకా నిర్మలకి ఏమవుతుందంటే, అయితే రోజులాగానే రాజయ్య పొలంలో పని చేసుకుని ఇంటికి వస్తాడు. అయితే ఇంటికి వచ్చేసరికి కొద్దిగా ఆలస్యం అవుతుంది. ఇంకా తన భార్య నిర్మల ఇంటి పనంతా చేసి వంట చేసి ఇంకా ఎదురు చూస్తూ ఉంటుంది. అయితే ఏమైంది ఇంత ఆలస్యం అని అడుగుతుంది. అప్పుడు రాజయ్య నాకు పొలంలో చాలా పని ఉంది, అందుకే ఆలస్యం అయ్యింది అని అంటాడు. అయితే దాని తర్వాత ఇంకా తను వడ్డిస్తుంది. వడ్డించిన తర్వాత ఇంకా కూరలో కొంచెం కారం ఎక్కువ అవుతుంది. ఎందుకు ఇలా కారం ఎక్కువ వేసావు అని చాలా కోపడతాడు. అందుకు నిర్మల, మీరు ఈ మధ్య చిన్నదానికి పెద్దదానికి చాలా కోపడుతున్నారు, ఇలా అయితే ఎలా అండి? మీరు చాలా కోపం ఎక్కువ అని మీ మీ గురించి తెలిసి కూడా నేను పెళ్ళి చేసుకున్నాను. అయినా కూడా ఇంతవరకే ఆ కోపాన్ని కూడా మీరు తగ్గించుకోవట్లేదు. ప్రతి చిన్న విషయానికి నా పైన కోపడతారు. కోపం ఇంత ఉండడం మంచిది కాదండి అని నిర్మల చెబుతుంది. అయితే తను, నువ్వు నాకు చెప్పకు, నువ్వు ఎంతలో ఉండాలో అంతలో ఉండు, నువ్వు నాకు నీతులు చెప్పకు అని అంటాడు. అయితే తన మాటలకి నిర్మల చాలా బాధపడుతుంది. అయితే తను కొద్ది రోజులకే గర్భవతి అన్న విషయం తెలుస్తుంది. అయితే ఆ విషయం తెలిసిన తర్వాత కూడా ఇంకా రాజయ్య తన మాటల్లో ఎలాంటి మార్పు కూడా కనిపించలేదు. ఎప్పుడు చిన్న చిన్న విషయాలకి నిర్మల మీద అరుస్తూ ఉండడం తన అలవాటుగా మారిపోయింది. నిర్మల సరిగ్గా ఐదు నెలల గర్భవతిగా ఉన్నప్పుడు ఒకరోజు ఇంకా మధ్యాహ్నం తన భర్త రాజయ్య తినడానికి ఇంకా రాకపోయేసరికి తనే టిఫిన్ కట్టుకొని ఇంకా పొలం లోపలికి వెళ్తుంది. అయితే అలా నడుచుకుంటూ వెళ్తుండగా తన కాలు జారుతుంది. అయితే అప్పుడు కింద పడిపోతూ ఉంటే ఎవరో తనను పట్టుకొని ఆపినట్టుగా అనిపిస్తుంది. ఒక్కసారిగా తను ఇలా ఆగిపోతుంది. ఏంటి ఇలా అనేసి అటు ఇటు చూస్తుంది. అక్కడ ఎవరు ఉండరు. కాకపోతే తనను పట్టుకున్నట్టు తనకి స్పర్శ మాత్రం తగులుతుంది. అయితే ఇంకా అదే ఆలోచించుకుంటూ తన భర్త దగ్గరికి వెళ్ళి టిఫిన్ ఇస్తుంది. అయితే తను ఎందుకు నువ్వు ఇంత దూరం నడుచుకుంటూ వచ్చావు, ఎందుకని నేను వస్తాను కదా అంటే, మీరు ఇంకా రాకపోయేసరికి నేను వచ్చానండి అని అంటుంది. కాదు, నువ్వు ఇంకొకసారి ఇలా రావద్దు సరేనా, అసలే నువ్వు ఉట్టి మనిషివి కూడా కాదు కదా అనేసి అంటాడు. అందుకు తను అక్కడే తిన్ తిన్న తర్వాత ఇంకా టిఫిన్ తీసుకొని వెనుకకు వస్తుంది. అయితే ఇంకా తన భర్తకి చెప్దాం అనుకుంటుంది. కాకపోతే ఎందుకులే మరి కంగారు పడతాడు, అయినా ఇంకా ఏం జరగలేదు కదా, నేనే అలా ఊహించుకున్నానేమో అనుకుని తన ఇంటికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిన తర్వాత ఇంకా రాత్రికి రామయ్య వస్తాడు. రాజయ్య వచ్చిన తర్వాత ఇంకా ఇద్దరు కలిసి పడుకుంటారు. అయితే ఇంకా తర్వాత రోజు తను ఇదే విషయం ఆలోచించుకుంటూ ఇంట్లో పనులు చేస్తుంది. అయితే తను పొయ్యి ముట్టించి ఇంకా పొయ్యి దగ్గర పనిచేస్తూ ఉంటుంది. ఇంకా సడన్గా తనకి ఏమవుతుందంటే ఆ చీర కొంగు వచ్చేసి ఇంకా ఆ మంట అంటుకొని ఇంకా చీర కొంగుకి పట్టుకుంటుంది. అప్పుడు ఒక్కటేసారి ఇంకా గాయ నిర్మల చాలా గట్టిగా అరుస్తుంది. అయితే ఇంకా ఆ అరుపు అలాగే అరుస్తూ ఉండంగా ఇంకా తన చీర కొంగు తన దానంతట అదే మంటలు ఆరిపోతాయి. అప్పుడే ఇంకా ఆ మాటలు అరుపులు విన్న రాజయ్య బయట కూర్చొని ఉంటాడు. కూర్చొని ఉన్న తను ఒకటేసారి ఇంట్లోకి పరుగులు తీసుకుంటూ వస్తాడు. అప్పుడు ఏమైంది ఏమైంది అని అంటే, మంట అంటుకుంది, ఇంకా మంట దానంతట అదే పోయిందండి అంటే, సరేలే అది గాలికి పోయిందేమో మరి, దేవుడి దయ వల్ల, నువ్వు కొంచెం జాగ్రత్తగా పనులు చేస్తూ ఉండు అనేసి ఇంకా తనని కొంచెం తన దగ్గరనే ఉంటాడు. ఆ రోజు కొంచెం ఆలస్యంగా పొలం పనుల్లోకి వెళ్తాడు. అయితే ఇంకా తనకి ఆ రోజు నుంచి రోజు పొలంలో చాలా పనులు ఉంటాయి. ఎందుకంటే పది ఎకరాలు కావడంతో ఒకడే చూసుకోవాలి. అయితే నిర్మల రోజు ఏదో ఒకటి ఆలోచించుకుంటూ తను పనులు చేసుకుంటూ ఉండేది. అయితే తనకు అనిపించేది తనను ఎవరో గమనిస్తున్నట్టు, ఎవరో చూస్తున్నట్టు అలా ఊరికే అనిపించేది. అయితే తను లేదులే నేను ఏదో భ్రమలో ఉన్నాను అని ఎంత సర్ది చెప్పుకున్నా తనకు అర్థమవుతుంది తనతో పాటు ఎవరో ఉన్నారని. అయితే ఒకరోజు ఇంకా రాజయ్య పొలం నుంచి ఇంటికి వస్తూ ఉండగా ఇంకా నిర్మల ఇంటి బయట నిలబడుతూ తనను చూస్తూ ఉంటుంది. అయితే ఇంకా రాజయ్య దూరం నుంచి వస్తూ ఉండి ఉండి ఇంకా నిర్మలని గమనిస్తాడు. అయితే అప్పుడు నిర్మల వెనకాల ఎవరో ఉన్నట్టు రాజయ్య కనిపిస్తుంది. అంటే ఎవరు వాళ్ళు, ఎవరైనా ఇంటికి వచ్చారా అనేసి అలా దూరం నుంచి నడుచుకుంటూ వస్తుంటాడు. అయితే తను ఒకరు నిర్మల వెనకాల నిలబడి ఉన్నట్టు చాలా క్లియర్గా కనిపిస్తుంది. అయితే ఇంకా రాజయ్య ఇంటికి దగ్గరికి వచ్చేసరికి అక్కడ ఎవరు లేనట్టుగా నిర్మల ఒక్కతే ఉన్నట్టుగా చూడడం. అయితే ఇంకా రాజయ్య అడుగుతాడు, ఎవరైనా మన ఇంటికి వచ్చారా ఈరోజు అనేసి ఇంకా రాజయ్య అడగడంతో నిర్మల అబ్బే ఎవరు లేదండి, మన ఇంటికి ఎవరు రాలేదు ఈరోజు అని అంటాడు. అయితే దానికి రాజయ్య ఒక్క మాట కూడా అనకుండా ఇంట్లోకి వెళ్ళి ఇంకా ఆ రోజు తను వండిన భోజనం తిని పడుకుంటాడు. అయితే తర్వాత రోజు కూడా తను పొలం నుంచి ఇంటికి వస్తుంటాడు. సరిగ్గా సాయంకాలం అవుతుంది, చీకటి పడిపోతుంది. అయితే అప్పుడు తను కావాలని గమనిస్తూ అక్కడ తను నిలబడి నిలబడి చూస్తూ ఉంటుంది. అయితే కావాలని ఇంకా గమనిస్తూ చూస్తూ అక్కడిక్కడ చూస్తూ ఆ ఇంటి మొత్తాన్ని చూస్తూ అలా నడుచుకుంటూ దూరం నుంచి వస్తుంటాడు. అయితే అప్పుడు కూడా తనకి నిర్మల వెనకాల ఎవరో ఆడ మనిషి నిలబడ్డట్టు కనిపిస్తుంది. అయితే పూర్తిగా కనిపించకుండా ఏదో నీడలాగా కనిపిస్తూ ఉంటుంది. అయితే అది చూసి రాజయ్యకి చాలా భయమేస్తుంది. ఈ విషయం నిర్మలకి ఎలా చెప్పాలి? తనేమో ఎవరైనా వచ్చారా అని అడిగితే ఎవరు రాలేదు అంటుంది. ఇంకా తనకు ఎలా ఎలాంటి విషయాలు కూడా నాకు చెప్పట్లేదు, రోజు బాగానే ఉంటుంది, పోనీ తనకి ఏమైనా అసౌకర్య అసౌకర్యంగా ఉంటుందా అని ఏమైనా చెప్తుందేమో అని అనుకుంటే తను కూడా ఏమీ చెప్పట్లేదు. అయితే మరి నాకు కనిపించేది ఎవరు అని చాలా అదే విషయాలు ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఇంకా ఆ రోజు ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా నిర్మల అంటుంది, ఏవండి రేపు మనం సంతకి వెళ్దాం, మనకి కావలసిన వస్తువులన్నీ తీసుకొని వద్దాము అని అంటుంది. సరేలే ఇంకా తను మళ్ళీ ఇంకొద్ది రోజులైతే ఇంకా నడవడానికి రాదు కదా, ఇంకా బయటికి ఎక్కడికి తీసుకెళ్ళలేను, సరే ఇప్పుడు తీసుకెళ్ళి తనకి కావాల్సినవన్నీ కొనిస్తాను అనేసి తనని తీసుకొని ఇంకా తర్వాత రోజు సంతకి వెళ్తారు ఇద్దరు కలిసి. అయితే ఇంకా తను చెప్తూ ఇద్దరు ఇలా మాట్లాడుతూ ఉంటారు, నీకేమేం కావాలో అన్నీ తీసుకో సరేనా, బట్టలు కావాలంటే బట్టలు తీసుకో, ఇంకా ఇంట్లోకి కావాల్సినవి అన్నీ తీసుకో, మళ్ళీ ఎందుకంటే నేను మనకి బిడ్డ పుట్టిన తర్వాతనే నేను సంతకి తీసుకొస్తాను, మళ్ళీ తర్వాత మధ్యలో అయితే నేను నడిపించుకుంటూ నేను ఎక్కడికి నేనైతే తీసుకువెళ్ళలేను అని చెప్తాడు. అయితే సరే అనేసి ఇద్దరు మెల్లగా సంతలో తిరుగుతూ నచ్చినవన్నీ తీసుకుంటూ ఉంటారు. అయితే తనకి సంతలో ఒక దగ్గర చిన్న పిల్లల బొమ్మలు ఉంటాయి. అయితే అందులో ఒక చిన్న బొమ్మ తనకి బాగా నచ్చుతుంది. అయితే ఆ బొమ్మ కావాలి అని కొనుక్కుంటుంది. అలా అన్నీ కొనుక్కున్న తర్వాత ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ తను భోజనం వండుతుంది, ఇద్దరు తిని పడుకుంటారు. అయితే రాజయ్య రోజులాగానే ఇంకా పొలంలో పనులు చేసుకుంటూ ఉంటాడు. అయితే అక్కడికి ఒక ఒక యాభై సంవత్సరాలు ఉన్న ఒక వ్యక్తి వచ్చి, నేను నీకు ఈ మందులు ఇవ్వడానికి వచ్చాను, అయితే పొలంలోనికి చల్లడానికి మందులు తెచ్చాను, జమీందారు గారు నన్ను పంపించారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. అయితే తను ఇలా అడుగుతాడు, అవును మీరు ఇక్కడికి వచ్చి కొద్ది రోజులు గడుస్తుంది కదా, ఇక్కడ ఏమైనా సమస్యగా ఉందా లేకపోతే అంతా బాగానే ఉందా అని అంటాడు. అయితే తను లేదండి అంతా బాగానే ఉంది, మేము ఇక్కడ మాకు చాలా నచ్చింది అది అని చెప్తూ మాట్లాడుతూ ఉంటాడు. అయితే అందుకు తను ఆహా అలా ఏమీ అనుకోకండి ఇలా అడుగుతున్నందుకు, ఇంతకు ముందు ఇక్కడ ఇద్దరు భార్యాభర్తలు ఉండేవాళ్ళు, కానీ కొద్ది రోజులకే వాళ్ళు ఇద్దరు చనిపోయారు. అయితే అప్పటి నుంచి ఈ ఇంట్లో ఎవ్వరూ లేరు, అయితే మీరు పనికి వచ్చారు కదా అందుకనే అడుగుతున్నాను అని చెప్తాడు. అయితే ఇంకా ఒక్కసారిగా ఇంకా రాజయ్య చాలా భయపడిపోతాడు. ఎందుకంటే నిర్మల ఎప్పుడూ ఈ సమస్య ఉంది అని చెప్పలేదు, కాకపోతే రాజయ్యకి అప్పుడప్పుడు అలా కనిపిస్తూ ఉంటుంది కదా ఒక ఆడ మనిషిలాగా. ఇంకా తను చాలా భయపడిపోతాడు. అయితే ఇంకా ఆ రోజు కూడా తను ఇంటికి వస్తూ ఉంటాడు. దూరం నుంచి గమనిస్తూ ఉంటే తన భార్య నిర్మల పక్కన ఎవరో ఉన్నట్టుగా దూరం నుంచి చూస్తూ ఉంటాడు. ఇంకా అలా రోజులు గడుస్తూ ఉండంగా ఇంకా ఒకరోజు రాజయ్య నిర్మలకి అడుగుతాడు, నీకేమైనా సమస్యగా ఉంటే చెప్పు, నేను నిన్ను మీ అమ్మ వాళ్ళ ఇంటికి పంపిస్తాను, ఎలాగో నీకు ఇప్పుడు మళ్ళీ పురుడుకు టైం అవుతుంది కదా నీకు, సరేనా అని అంటాడు. అయితే సరేలే అమ్మ వస్తా అని చెప్పింది, ఇంకా ఒక పది రోజుల తర్వాత అమ్మ వచ్చి నన్ను తీసుకొని వెళ్తుందిలే అని అంటుంది. అయితే ఇంకా రాజయ్య తర్వాత రోజు పొలానికి వెళ్ళేటప్పుడు ఇంకా నిర్మల వాళ్ళ ఇంటి నుంచి వాళ్ళ నాన్నగారు వస్తుంటారు. అయితే మామయ్య గారు మీరు బాగున్నారా అని అడుగుతాడు. అప్పుడు తను నేను బాగున్నాను, కాకపోతే నిర్మల వాళ్ళ అమ్మకి చాలా జ్వరంగా ఉంది, తను ఇప్పట్లో రాలేదు అని చెప్తాడు. ఆ విషయం చెప్ప చెప్పడానికి వచ్చాను అని అంటాడు. సరే మీరు ఇంటికి వెళ్ళి నిర్మలని పలకరించండి, నేను ఇక్కడ పొలం పనులు చూసుకొని మధ్యాహ్నం వరకు వచ్చేస్తాను అని అంటాడు. అయితే ఇంకా తను నిర్మల దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఇంకా తను మధ్యాహ్నం వచ్చేసరికి నాకు ఏదో పనుందని చెప్పి వాళ్ళ నాన్నగారు వెళ్ళిపోతారు. అప్పుడు ఇంకా రాజయ్య ఇంటికి వచ్చి భోజనం కోసం ఇంటికి వస్తాడు. మధ్యాహ్నం చాలా బాధపడతాడు. లేదు ఇప్పుడు నీకు కొద్ది రోజులైతే నొప్పులు స్టార్ట్ అవుతాయి, ఈ టైంలో కన్న తల్లి కూడా లేదు, ఎవరు నిన్ను చూసుకుంటారు అంటే, లేదండి మా అమ్మగారికి కనీసం లేవడానికి కూడా ఓపిక లేదంట, మంచం పట్టారు, చాలా జ్వరంగా ఉందంట, అది తగ్గిన తగ్గిన తర్వాత వస్తానని చెప్పారంట.
మనం కూడా అర్థం చేసుకోవాలి కదండి. అయినా నాకేంటి, నేను చాలా బాగున్నాను, ఇంకా టైం ఉంది కదా, ఎందుకు ఊరికే అదే విషయాలు ఆలోచిస్తుంటారు అని అంటుంది. అయితే సరేలే నేను వెళ్తాను, ఈరోజు కొంచెం ఆలస్యం అవ్వచ్చు, అర్థమవుతుందా, నువ్వు తినేసి పడుకో, ఊరికే నా కోసం ఎదురు చూస్తూ ఉండకు అని చెప్తాడు. అలా చెప్పిన తర్వాత ఇంకా తను వెళ్ళిపోతాడు. తను వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నిర్మల తను కూడా కొంచెం తినేసి నిద్రలోకి జారుకుంటుంది. అయితే తనకి తను చీకట్లో ఎక్కడికో వెళ్తున్నట్టు, అయితే తనతో ఎవరో మాట్లాడుతూ ఉన్నట్టు ఇంకా అలా కల వస్తూ ఉంటుంది. అయితే తను కలలో నుంచి మేల్కొని, ఏంటి ఇది కలనా, నేను ఎక్కడికో వెళ్తూ ఉన్నట్టు ఊరికే కలలు వస్తున్నాయి ఏంటి అనేసి అనుకొని మళ్ళీ తను లేచి సాయంత్రానికి ఇంకా రాజయ్య వస్తాడు కాబట్టి భోజనం తయారు చేయడానికని పనులు ఇంకా స్టార్ట్ చేస్తుంది. తను బయట నిలబడి రాజయ్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఆలస్యం అవుతుందని చెప్పాడు కదా, ఇంకా ఎప్పుడు వస్తాడో ఏమో అనేసి అలాగే చూస్తూ ఉంటుండగా తను ఒకటేసారి ఇంకా ఏదో వైపుగా అలా చూస్తూ ఉంటుంది. అయితే తనకు ఏదో నీడ ఆకారంలో ఏదో కనిపిస్తుంది. అయితే నిర్మల చాలా భయపడుతుంది, ఎందుకంటే అచ్చం మనిషి ఆకారంలోనే ఉంటుంది. అయితే ఒక్కసారి మళ్ళీ కళ్ళు నుదుముకొని మళ్ళీ కళ్ళు తెరిచి చూసేసరికి ఆ ఆకారం అక్కడ కనిపించదు. అయితే ఏంటి, కొద్ది రోజులుగా నన్ను ఎవరో గమనిస్తున్నట్టు అలాగే అనిపిస్తుంది, ఎవరు అసలు, ఇక్కడ ఏం జరుగుతుంది అలాగే ఆలోచిస్తూ చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంకా తనకు చాలా చెమటలు కూడా పట్టేస్తాయి. ఇంకా అయితే తను అలాగే భయపడుతూ ఉండడంతో ఇంకా తనకి ఇంట్లో ఏదో సామాన్లు కింద పడ్డట్టుగా అనిపిస్తుంది. అయితే ఒకటేసారి ఇంకా తను భయపడిపోయి లోపలికి వెళ్ళి చూస్తుంది. అప్పుడు ఇంకా సరేలే ఏది పడ్డదని చూస్తూ ఉండగా సరేలే ఏదో పిల్లి పడేసి ఉంటుంది అనుకొని ఇంకా తను రాజయ్య కోసం ఎదురు చూస్తూ ఉండగా రాజయ్య ఇంటికి వస్తాడు. అయితే నిర్మల ఆ విషయాన్ని చెప్దాం అనుకుంటుంది. కొద్ది రోజులుగా నాకు ఇలా అవుతుంది అనే విషయాన్ని చెప్పడా చెప్పాలనుకుంటుంది. కాకపోతే ఇంకా రాజయ్య భయపడతాడేమో, మళ్ళీ ఇంకా నేను ఇప్పుడు గర్భవతిగా ఉన్నాను కదా అది అని ఆలోచించుకుంటూ చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా అనేసి అలా ఆలోచిస్తూ ఉండగా రాజయ్య కూడా <clears throat> తన మనసులో ఈ విషయాలన్నీ ఉంటాయి. ఇంకా తనకి చెప్పాలా చెప్పాలా అనేసి తను కూడా చాలా ఆవేదన పడుతుంటాడు. ఎందుకంటే నేను పని కోసమని ఇక్కడికి వచ్చాను, కానీ నేను తప్పు చేశానా, ఇప్పుడు నిర్మల కూడా ఇప్పుడు గర్భవతిగా ఉంది, తనకు తోడుగా ఎవ్వరూ లేరు, ఒక్కతే తన పనులన్నీ చేసుకుంటుంది, నాకు చాలా భయంగా ఉంది, తను బాగా ఉండాలి మంచిగా ఉండాలి అని అనుకుంటూ ఇంకా తను నిర్మల అన్నం వడ్డిస్తుంటే అదే ఆలోచించుకుంటూ తింటూ ఉంటాడు. అయితే నిర్మల, ఏంటండి ఏం ఆలోచిస్తున్నారు అని అంటుంది. అప్పుడు రాజయ్య, ఏమీ లేదు, నువ్వు మందులు మంచిగా వేసుకుంటున్నావా అని అడుగుతాడు. అయ్యో బాగా వేసుకుంటున్నానండి, నేను చాలా బాగున్నాను. మీరు ఇలా విషయాలు ఊరికే ఆలోచించకుండా మీరు పొలం పనులన్నీ బాగా చూసుకోండి, జమీందారు దగ్గర మంచి పేరు తెచ్చుకోండి, అప్పుడు మనకి కూడా జీతం మంచిగా ఇస్తాడు కదా అనేసి అలా మాట్లాడుతూ ఉంటుంది. అయితే అలా మాట్లాడిన తర్వాత ఇంకా ఒకరోజు అక్కడికి జమీందారుతో పాటు ఒక పూజారి కూడా వస్తారు. అక్కడ పొలంలో ఏదో పూజ చేయాలని చెప్పేసి వస్తారనమాట. అయితే ఆ పూజారి తనను చూసినప్పుడు ఇంకా తను ఏదో గమనిస్తూ ఉంటాడు. ఇంకా అయితే రాజయ్యకి పిలిచి, రాజయ్య మీకు ఇక్కడ అంతా బాగానే ఉందా అని అడుగుతాడు. అడిగిన తర్వాత రాజయ్యకి చాలా భయమేస్తుంది, ఎందుకలా అడుగుతున్నారని. లేదండి మేము బాగానే ఉన్నాము అని అంటాడు. అందుకే అందుకు ఆ పూజారి, లేదు నిర్మలను చూస్తుంటే ఏదో అయినట్టుగా అనిపిస్తుంది, కొంచెం అనుమానంగా ఉంది.